Welcome to Abhinav Bharath. నేను అరవింద్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదే పదే చెప్తున్న విషయం ఏదైనా ఉంది అంటే అమరావతి. అమరావతిని అభివృద్ధి చేయాలంటూ పదే పదే చెప్తూ ఉంది, వార్తల్లో కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు అందులో భాగంగానే అనేక నిర్మాణాలు, అభివృద్ధి పనులు కొన్ని జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ నిర్మాణాలను అనేక రంగాలుగా విభజించుకొని నిర్మాణాలు అయితే చేపట్టడం జరిగింది. అంటే ఎడ్యుకేషన్ హబ్గా, ఫైనాన్షియల్ సిటీగా ఇలా అనేక రంగాలుగా విభజించి నిర్మాణాల పనులు, అభివృద్ధి పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే అందులో భాగంగానే మనకు అమరావతి అనగానే ఫస్ట్గా వినిపించేటువంటి పెద్ద పేరు ఏదైనా ఉంది అంటే అది క్వాంటమ్ వ్యాలీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కూడా, అంటే ఆయన ఎప్పుడూ కూడా IT అనేటువంటిది ఎక్కువ ఫోకస్ పెడతా ఉంటారు అనేది ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి విషయం. హైదరాబాద్కి హైటెక్ సిటీకి నేనే తెచ్చానంటూ కూడా చెప్తున్నటువంటి వార్తల్లో మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఆయన అమరావతి నిర్మాణం మొదలు పెట్టినప్పటి నుంచి కూడా ఆయన చెప్తున్నటువంటి విషయం ఏంటంటే క్వాంటమ్ వ్యాలీ. సో అమరావతిలో ఏదైనా పెద్దగా వినిపిస్తున్నటువంటి పేరు ఏదైనా ఉంది అంటే క్వాంటమ్ వ్యాలీ. ఈరోజు ఆ క్వాంటమ్ వ్యాలీ భూమి పూజకైతే ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. దీని గురించి ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాంకేతిక విప్లవానికి నాంది పలుకుతూ రాజధాని అమరావతిలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న క్వాంటమ్ వ్యాలీ నిర్మాణానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఈ నెల 6న అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ నిర్మాణాలకు సంబంధించి భూమి పూజ చేయనున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా సమీక్షించారు. ఈ నెల 6న ఉదయం 11 గంటలకు ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా అమరావతి భూమి పూజ కార్యక్రమం నిర్వహించనున్నారు. ఇది అమరావతిలో ఉన్నటువంటి ఉద్దండరాయపాలెం గ్రామం సమీపంలో ఈ భూమి పూజ నిర్వహించనున్నట్లు తెలుస్తా ఉంది. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ ఒక గేమ్ చేంజర్ అవబోతుందంటూ ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. అయితే దీనికి సంబంధించినటువంటి నిర్మాణ పనులు కానీ, లేకుంటే దీని యొక్క విస్తీర్ణం కానీ, ఇక్కడ ఈ క్వాంటమ్ వ్యాలీ వల్ల ఉపయోగాలు కానీ, వీటన్నిటి గురించి ఒకసారి చూసుకుంటే ఈ యొక్క క్వాంటమ్ వ్యాలీ అనేటువంటిది సుమారు 50 ఎకరాలలో నిర్మించబోతున్నారు. అంటే దీనికి సంబంధించి ఆల్మోస్ట్ 50 ఎకరాలు ప్రభుత్వం కేటాయించబడి జరిగింది. అయితే యాక్చువల్లీ దీని ఎక్స్పెక్టేషన్స్ ఏమిటంటే 8 టవర్స్ నిర్మించాలనేటువంటిది ప్రణాళికలో ఉంది. అరౌండ్ 2 lakh square ఫీట్స్లో ఈ యొక్క క్వాంటమ్ వ్యాలీ నిర్మాణానికి ప్లానింగ్ అయితే వేయడం జరిగింది. అయితే ఇప్పుడు మొదటి దశలో 2 ఎకరాల్లో G+1 నిర్మాణం, అంటే 40,000 నుంచి సుమారు 50,000 స్క్వేర్ ఫీట్స్తో మొదటి దశలో నిర్మాణానికి అయితే భూమి పూజ ప్రారంభిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి విషయాలు చూసుకుంటే అంటే 50 ఎకరాల్లో విస్తీర్ణంలో దీన్ని కేటాయిస్తే ప్రస్తుతానికి అయితే 2 ఎకరాల్లో ఈ యొక్క నిర్మాణానికి భూమి పూజ అయితే జరగబోతున్నారు. అంటే G+1గా ఈ నిర్మాణం అయితే చేపడుతుంది. అంటే దీనికి ప్రధానంగా 6 నెలలు అయితే టార్గెట్ అనుకున్నారు. కాకపోతే ఇది యాక్చువల్గా జాన్ 1లోనే ఓపెనింగ్ చేస్తామని చెప్పేసి ఇంతకుముందు కొన్ని వార్తల్లో కూడా వచ్చాయి. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు భూమి పూజ ప్రారంభానికి అయితే ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అయితే ఇది ఇంకో 6 నెలల్లో ముగిసే ఛాన్సెస్ ఉందంటూ కూడా చెప్తా ఉన్నారు. అంటే దీనికి కావాల్సినటువంటి ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉంటుందో, అంటే సిస్టమ్ స్కూలింగ్ కానీ అక్కడ చుట్టూ కూడా ఆ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయాలి. అంటే సివిల్ వర్క్స్ అయితే జరగవచ్చు, కానీ అంటే ఆ ఎన్విరాన్మెంట్ని ఆ ప్రాజెక్ట్కి కావాల్సినటువంటి అంతా కూడా క్రియేట్ చేయడానికి 6 మంత్స్ పడుతుందంటూ కూడా చెప్తా ఉన్నారు. అయితే అరౌండ్ ఇప్పటికే 118 కంపెనీలు ఈ క్వాంటమ్ వ్యాలీతో పనిచేయడానికి ఆసక్తి చూపుతున్నట్లు కూడా చెప్తా ఉన్నాయి. అయితే దీని యొక్క ఉపయోగాలు చూసుకుంటే సాధారణ సూపర్ కంప్యూటర్లకు కొన్ని వేల ఏళ్ళు పట్టే క్లిష్టమైన లెక్కలను క్వాంటమ్ కంప్యూటర్లు కేవలం నిమిషాల్లో పూర్తి చేస్తాయన్నమాట. వ్యాధులు కణజాలంపై మందులు ఎలా పనిచేస్తాయో క్వాంటమ్ కంప్యూటింగ్ ద్వారా అణుస్థాయిలో మాలిక్యులర్ లెవెల్లో విశ్లేషించవచ్చు. దీనివల్ల క్యాన్సర్ వంటి వ్యాధులకు కొత్త మందులను చాలా వేగంగా కనుగొనే అవకాశం ఉంటుంది. అమరావతిలో క్వాంటమ్ బయో ఫౌండరీని ఏర్పాటు చేస్తున్నట్లు చెప్తున్నారు. డేటా భద్రత, సైబర్ సెక్యూరిటీ, ప్రస్తుతం మనం వాడుతున్న పాస్వర్డ్లు, సెక్యూరిటీ సిస్టమ్స్ను సులభంగా బ్రేక్ చేయగలవు. అందుకే భవిష్యత్తులో హ్యాక్ చేయడం వీలు లేని విధంగా క్వాంటమ్కి డిస్ట్రిబ్యూషన్ కీ వంటి అత్యంత సురక్షితమైన నెట్వర్క్లను ఇక్కడ అభివృద్ధి చేసడానికి రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ అనేటువంటిది వస్తే గాన అమరావతిలో అంటే వర్క్ అనేది ఆపరేషన్స్ అనేది స్టార్ట్ అవుతే ఇవన్నిటి కూడా ఉపయోగాలు ఉంటాయంటూ కూడా చెప్పడం జరిగింది. ఇదే కాకుండా స్టాక్ మార్కెట్ అంచనాలకు, అంటే స్టాక్ మార్కెట్ను అంచనాలు వేసే విధానంలో రిస్క్ మేనేజ్మెంట్ ఖచ్చితత్వాన్ని పెంచుతుందని చెప్తూ కూడా చెప్తున్నారు. అదేవిధంగా తుఫానులు, వాతావరణ మార్పులను ముందే అత్యంత ఖచ్చితంగా అంచనా వేయడం ద్వారా రైతులకు సహాయపడుతుందంటూ తెలిపారు. ఎక్కువ కాలం మన్నే బ్యాటరీలు, తేలికైన లోహాల తయారీకి సంబంధించిన పరిశోధనలు కూడా ఇక్కడ జరుగుతాయి. భారతదేశంలోనే మొదట operational quantum computer 156 qubit Heron processor ఇక్కడ అందుబాటులోకి రానుంది. ఇలాంటి ఖరీదైన టెక్నాలజీని సొంతంగా ఏర్పాటు చేసుకోవడం కంటే ఒక హబ్లో ఉండే వాడుకోవటం కంపెనీలకు లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని ల్యాబ్ టెస్టింగ్ లాంటి పరికరాలు సొంతంగా కంపెనీలు ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి ఇలాంటిది ఇక్కడ ఉంటే గాన కంపెనీలు వీటితో టైఅప్ అయ్యి వాటికి కావాల్సినటువంటి టెస్టింగ్స్ ఇక్కడ సులభంగా తక్కువ డబ్బుల్లోనే చేసుకోవచ్చు అనమాట. తద్వారా వాళ్ళకి ఏమవుతుందంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పెన్సెస్ అనేటివి తక్కువ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి కంపెనీ సొంత ల్యాబ్ని నిర్మించుకోవాలంటే కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి, అంటే ఇబ్బంది ఇన్ the sense అంటే ఎక్స్పెన్సెస్ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివిలో టైఅప్ అవుతే, అంటే క్వాంటమ్ వ్యాలీతో కానీ టైఅప్ అవుతే సో వారికి ఇంకా సులభతరంగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇప్పటికే IBM, TCS, Wipro, Infosys లాంటి కంపెనీలు టైఅప్ అవుతున్నట్టు చెప్తున్నారు. అదే ఓపెన్ క్వాంటమ్ టెస్ట్ బెడ్ అంటే కంపెనీలు తమ కొత్త చిప్స్ లేదా సాఫ్ట్వేర్లను ఇక్కడే ఉచితంగా లేదా తక్కువ ఖర్చుతో పరీక్షించుకోవచ్చు అనమాట. రాబోయే రోజుల్లో ఇక్కడ భారీగా పెట్టుబడులు, ఉద్యోగాలు రావడం ఖాయమంటున్నారు ప్రభుత్వ వర్గాలు. అయితే ఇప్పటికే అక్కడ దీనికి అనుసంధానం కోసం అని చెప్పేసి ఏ యూనివర్సిటీ నిర్మాణానికి కూడా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అంటే దానితో ఇక్కడ ఏ యూనివర్సిటీలో ఎవరైతే శిక్షణ పొందుతారో వారు ఇక్కడ రీసెర్చ్ కానీ ఇక్కడ ఉద్యోగాలు పొందడానికి కూడా అవకాశాలు ఉంటాయంటూ కూడా చెప్తున్నారు. ఇది గాన ఆపరేషన్స్ గాన స్టార్ట్ అవుతే ఫార్మా కానీ, సైబర్ సెక్యూరిటీ కానీ, లేకుంటే ఏఐకి చాలా మార్పులు తీసుకొస్తుందంటూ కూడా చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ అనేక మందికి విద్యార్థులకు లేకుంటే రీసెర్చ్ చేసుకునేటువంటి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా శిక్షణ పొందే ఛాన్సెస్ కూడా ఇక్కడ ఉంటాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అంటే మొత్తానిగా చూసుకుంటే అమరావతిలో ఈ క్వాంటమ్ వ్యాలీ అనేటువంటిది నిర్మాణం జరిగి ఆపరేషన్స్ కానీ స్టార్ట్ అవుతే దేశంలోనే ఇది ఒక అత్యంత పెద్దగా కనిపించే విధంగా ఉంటుంది. అదేవిధంగా చాలా మందికి ఉద్యోగ అవకాశాలు లభించే విధంగా ఉంటుంది. బట్ టెక్నాలజీ పరంగా ఇప్పుడు మనం చూసుకుంటే ఏ డైలీ డైలీ ఎంత అప్డేట్ అవుతుంది, సో దాని ద్వారా ఎన్ని యూజెస్ ఉంటున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి టై అంటే ఈ ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో కొన్ని కంపెనీస్ దీంతో టైఅప్ అయినప్పుడు స్థానికంగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని కూడా ప్రభుత్వ వర్గాలు అంచనాలు వేస్తున్నాయి. కాబట్టి దీనికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రంగం అయితే సిద్ధం చేసింది. ఇంకో 6 నెలల్లో అంటే ఇప్పుడు ఫిబ్రవరి కాబట్టి ఫిబ్రవరి 6న అయితే ఈ యొక్క నిర్మాణం భూమి పూజలు స్టార్ట్ అవుతాయి. బట్ ఒకవేళ 6 నెలలు అంటే అరౌండ్ జూలై ఆగస్టు సమయానికైతే ఇది కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఇది కంప్లీట్ అయితే మాత్రం చాలామంది ఉద్యోగ అవకాశాలు, అనేక కంపెనీలు పెట్టుబడులు, ప్రభుత్వానికి ఆదాయాలు అన్ని సమకూరుస్తాయనేసి ప్రభుత్వాలు ఇప్పటివరకు తెలియజేస్తున్నటువంటి సమాచారం. కాబట్టి దీనిపైన మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.